Hi friends, welcome to Delta News. ప్రభుత్వ ఆదేశాల మేరకు దృష్టిలోపంతో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పొందే లబ్ధిదారులు రీ వెరిఫికేషన్కు హాజరు కావాలని కొల్లిపర ఎంపీడీఓ వి విజయలక్ష్మి తెలిపారు. తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో ఈ నెల 5, 6 తేదీల్లో జరిగే రీ వెరిఫికేషన్కు తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. ఈ నెల 5 అంటే బుధవారం ఉదయం 9 గంటలకు అన్నవరం గ్రామానికి చెందిన నలుగురు, అత్తోట గ్రామానికి చెందిన ఎనిమిది మంది, చక్రాయపాలెం గ్రామం నుండి ముగ్గురు, చివలూరు గ్రామం నుండి ముగ్గురు, దావులూరు గ్రామం నుండి ముగ్గురు, మున్నంగి సచివాలయం 1 పరిధిలోని నలుగురు ఈ వెరిఫికేషన్కు హాజరు కావాల్సి ఉంది అన్నారు. అలాగే మధ్యాహ్నం 2 గంటలకు బొమ్మవానిపాలెం గ్రామానికి చెందిన ఏడుగురు, కొల్లిపర సచివాలయం 1 పరిధిలోని ముగ్గురు, కొల్లిపర 2 సచివాలయం పరిధిలోని ఐదుగురు, కొల్లిపర 3 సచివాలయం పరిధిలోని ఆరుగురు, మున్నంగి గ్రామం నుండి నలుగురు, మొత్తం 25 మంది ఈ రీవెరిఫికేషన్స్కు హాజరు కావాలని చెప్పారు. అలాగే ఈ నెల 6న ఉదయం 9 గంటలకు మున్నంగి సచివాలయం 2 పరిధిలోని నలుగురు, పెడపర్రు నుండి ఎనిమిది మంది, తూములూరు నుండి 12 మంది రీవెరిఫికేషన్కు హాజరు కావాలన్నారు. అలాగే మధ్యాహ్నం 2 గంటలకు వల్లభాపురం సచివాలయం 1 పరిధిలోని ఏడుగురు, వల్లభాపురం సచివాలయం 2 పరిధిలోని ఏడుగురు ఈ రీవెరిఫికేషన్కు హాజరు కావాల్సి ఉందని ఎంపీడీఓ వెల్లడించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ ఇన్ఫర్మేషన్ను మా ఛానల్ ద్వారా తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.